ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం.
విజయపథం టారో రీడింగ్. మీరు రిలేషన్లో విడిపోయారా? ఆ వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారా? వారి మనసులో మీ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? లవ్, రిలేషన్, కెరియర్ లాంటి సమస్యలకు గైడెన్స్ టారో కార్డ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. నమ్మకం ఉన్నవారు కాంటాక్ట్ అవ్వండి.
బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు. చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి పూర్తి జాతకం ఎలా ఉండబోతోంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే వీడియోస్ చేయగానే మీ వరకు వస్తాయి. మీరు ఇచ్చే లైక్ మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాల్లో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వారు ఏ రాశిని చెందిన వారై ఉంటారో అనేటువంటి వాటిని కూడా ఆయన చెబుతూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన దాని ప్రకారంగా కుంభరాశి వారికి జరగబోయేటువంటి నిజాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని. ఇది వాయుతత్వపు రాశి, అలాగే స్థిరాస్తి అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖం కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరు చాలా దయాగుణం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసాలతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వం లక్షణాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కుంభరాశికి చెందినవారు తమ కుటుంబానికి ఎంతో సహాయపడేవారిగా ఉంటారు. అంతేకాదు, కుటుంబ పరంగా వారికి ఏ లోటు ఉండదు. వీరికి ఉన్నటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా స్థిరపడతారు. వీరి జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైనవి అన్ని సౌకర్యాలు సమకూర్చే వరకు విశ్రమించరు. దీనితో వీరి సంతానం ఉన్నత స్థితికి చేరుకుంటుంది. ఈ కుంభరాశి వారి యొక్క అందం విషయానికి వస్తే గనక కుంభరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు సగం వయసులో కొద్దిగా లావు అయ్యే అవకాశాలు ఉంటాయి. అందమైన ముఖ వర్చస్సు, అలాగే అందమైనటువంటి రూపం, జుట్టు బ్రౌన్ కలర్లో ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపాత్రుడు అనిపించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివిగలవారు. అదేవిధంగా మంచి మెమొరీ పవర్ కలిగి ఉంటారు. చూడగానే ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారు. నిజాలు తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారు చాలా చక్కటి ఏదైనా ఏకాగ్రత కలిగి ఉంటారు. కుంభరాశి వారు దయ, మానవత్వ స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే ఎక్కువ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడూ ఆనందంగా ఉండటం జరుగుతుంది. ఇక పరిశోధాత్మకమైన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వీరు కొత్త విషయాలు కనుగొనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చాలామంది వీరికి ఎక్కువగా స్నేహితులుగా ఉండడం జరుగుతుంది. అలా ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. కుంభరాశి వారు సాధారణంగా ఎక్కువ వైద్య వృత్తిలో ఉంటారు. అలాగే స్వేచ్ఛని కోరుకుంటూ ఉంటారు. సీరియస్గా ఉండేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ శాంతంగా, సౌమ్యంగా ఉంటారు. అలాగే మంచి ఆలోచన శక్తి కలిగి ఉంటారు. వీరి ముఖ్యంగా దంతాల సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కుంభరాశి వారు డబ్బు విషయంలోకి వస్తే చాలా పొదుపుగా ఉంటారు. వీరు కొద్దిగా స్వార్థపరులుగా ఉంటారు. అదేవిధంగా ఎక్కువ సోషాలిటీ ఎక్కువగా ఉంటుంది. కొంతమందితో మాత్రమే వీరు స్నేహం చేస్తారు. కఠినమైనటువంటి శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలాగే కార్యనిర్వాహకను కూడా చాలా సామరస్యంగా కూడా చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారే ఎక్కువగా అంటే చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరు అదే పని చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు ధనవంతులు అవ్వడం ఖాయం. నీతి నిజాయితీకి కట్టుబడి వారి పనులు వారు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడూ చాలా అలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలతో ఆసక్తి కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడం వీరి స్పెషల్ క్వాలిటీ అని చెప్పొచ్చు. అదేవిధంగా వీరికి కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరి కుటుంబంలో సమానత్వం కలిగి ఉండడం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. సంఘ సంస్కర్తలుగా వీరు ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరు డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనటువంటి కాబట్టి అదే మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా వీరు ఊహించుకోవడం చేస్తూ ఉంటారు. అలాగే విశాలమైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటారు. వీరి పనులు ఊహలకు అందని విధంగా ఉంటాయి. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఇష్టం ఉన్నప్పటికీ కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రపడటం కూడా వీరి దగ్గర ఉండదు. చేపట్టే ప్రతి పనిలో కూడా, చేసే ప్రతి పనిలో కూడా అనుక్షణం శ్రమించడం వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అన్వేషణలు చేయడం వీరు సిద్ధహస్తులుగా ఉంటారు. ఈ కుంభరాశి వారు సొంతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ప్రవర్తన, వీరి టీవీ మేధో సంపత్తి ఇవన్నీ కూడా వీరిని ఉన్నతమైన స్థానానికి వెళ్ళే విధంగా ఉంటాయి. అలాగే వీలైనంత వరకు వీరి భావాలు ఎక్కువగా వేరే వారికి తెలియజేయడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇండోర్ గేమ్స్, క్యారమ్ బోర్డ్స్ లాంటివి ఎక్కువ ఆటలు ఆసక్తిగా ఆడుతూ ఉంటారు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటివారు ఏదైతే చెప్తున్నారో అవి చాలా ఆసక్తిగా వినడానికి ఇష్టపడతారు. విన్న తర్వాతే వీరు స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. ఈ కుంభరాశి వారికి సంబంధించినటువంటి వృత్తుల గురించి జ్యోతిష్యులు చెప్పేది ఏంటంటే డాక్టర్స్గా, డిటెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. అలాగే మానసిక వైద్యులుగా, పరిశోధన శాస్త్రవేత్తలు, అదేవిధంగా medical business, legal adviser, financial adviser, lecturer, అలాగే social working, civil contractors, mechanical engineers, iron business వాటిలో కూడా ఎక్కువగా ఉంటారు. ఈ కుంభరాశి వారి ప్రేమ మరియు వివాహ విషయానికి వస్తే వీరు తెలివైన వారని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడుతూ ఉంటారు. స్థిరమైన అందమైన భార్యలను ఎక్కువగా కోరుకుంటారు. అదేవిధంగా వీరు చాలా మందితో ప్రేమ వ్యవహారాన్ని కూడా కోరుకుంటారు. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపించరు. అయితే వీరి ప్రేమను బయటికి వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారే అసంతృప్తితో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశివారు భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధాన్ని వీరు స్థిరపరచుకోవడానికి, బలపరచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు ఆర్థిక విషయానికి, అదృష్ట విషయాలకు వస్తే అదృష్టవంతులు, విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం వీరు పొందుతారు. ముఖ్యంగా వీరు ముందుగా కష్టపడి చూపించి తర్వాతే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించినంత వరకు డబ్బు అవసరాలకు ఉపయోగపడితే చాలనుకుంటారు. అలాగే అత్యాశను కలిగి ఉండరు. అప్పులు చేయడం అస్సలు నచ్చదు. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచి బహుమానాలు వస్తాయి. వీరు అదృష్టవంతులు. ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే అధికంగా శ్రమించడం వల్ల చాలా అలసిపోతారు. దాని కారణంగా గుండెకు సంబంధించిన జబ్బులు, లేదంటే కీళ్ళకి సంబంధించిన వాటి జబ్బులు, అలాగే బ్లడ్ ప్రెషర్ లాంటి వాటికి గురవుతూ ఉంటారు. అదేవిధంగా జలుబు ఎక్కువగా వీరికి వస్తూ ఉంటుంది. కంటి జబ్బులకు గురవుతారు. కాబట్టి వీరికి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా సరే వెంటనే డాక్టర్ని సంప్రదించడం అవసరం.
ఈ రాశుల వారు జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏంటంటే బద్ధకాన్ని తగ్గించుకోవాలి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి, బాధపడే గుణం తగ్గించుకోవాలి, ఒంటరిగా ఉండటాన్ని తగ్గించుకోవాలి, అలాగే అభిప్రాయాలు మార్చుకునే గుణాన్ని పెంపొందించుకోవాలి. ఈ కుంభరాశి వారికి ఏదైనా చేయగలమనేటువంటి భావన వీళ్ళల్లో మనకి క్లియర్గా కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి ఉంటూ ఉంటారు. ఇతరుల నుంచి విమర్శల్ని అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీరికి నచ్చదు. వీళ్ళు ఏది చెబితే అది జరగాలి, అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడే వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. కుంభరాశి వారికి చెందినవారు ఏ సమస్యనైనా చిరునవ్వుతో స్వాగతించి పరిష్కారం కనుగొంటారు. ఇందువల్ల వారి వైవాహిక జీవితం సాఫీగా సాగుతుంది. లోకానికి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడం వంటి వాటిని వీరు ఇష్టపడరు. అందరికీ సాయం చేసే లక్షణాలు కలిగి ఈ రాశివారు మిగిలిన రాశుల వారితో అత్యంత స్నేహపాత్రంగా మెలుగుతారు. ఇతరులకు సహాయపడే గుణం వలన వీరు అంటే అందరూ ఇష్టపడతారు. ఈ కుంభరాశి వారికి కలిసొచ్చే రోజులు సోమవారం, గురువారం, శుక్రవారం, శనివారం. అలాగే కలిసి వచ్చే కలర్స్ ఏంటంటే yellow, white, red, blue colours కలిసి వస్తాయి. లక్కీ నెంబర్స్ చూసుకున్నట్లయితే 3, 5, 6, 8. అలాగే ఈ కుంభరాశి వారికి నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది.
గమనిక: ఈ రాశి ఫలితాలు పంచాంగం ఆధారంగా ఇవ్వబడ్డాయి.
నరఘోష ఎక్కువగా ఉంటే జరిగే పరిణామాలు ఏంటంటే ఎక్కువగా దెబ్బలు తగులుతూ ఉండడం, శాంతి లేకపోవడం, ఎక్కువ టెన్షన్లు కలుగుతూ ఉండడం, అందరితో గొడవలు జరుగుతూ ఉండడం, అందరూ మనకి శత్రువులుగా మారటం, ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం అయిపోతూ ఉండడం, ఏ పని కూడా విశేషంగా కలిసి రాకపోవడం, మీకు 100 రావాల్సిన చోట 10 మాత్రమే రావడం, అలాగే మీ కష్టానికి తగినటువంటి ఫలితం లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా నరఘోషకి మామూలుగా అని చెప్పుకోవచ్చు.
ఇవన్నీ కేవలం మీ ఒక్కరికే వర్తిస్తాయి అని భావించరాదు. మీరు పుట్టిన సమయం, తేదీని బట్టి కూడా మారుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకోగలరు. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ధన్యవాదములు.
ఈ నరఘోష దాదాపుగా ఈ కుంభరాశి వారి అందరికీ ఉంటుంది. ఎవరైనా పైన చెప్పినటువంటి లక్షణాలు ఉన్నాయో వారు చేయాల్సిన రెమెడీ ఏంటంటే ఆంజనేయ స్వామి వారి ఫోటో ఒకటి ఎల్లప్పుడూ కూడా జోబులో పెట్టుకోవాలి, లేదా మెడలో ఆంజనేయ స్వామి యొక్క లాకెట్ వేసుకోవాలి. అదేవిధంగా ఏదైనా నరసింహస్వామి వారి క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కుంకుమ కొంచెం తెచ్చుకొని నాగ సింధూరంలో కలిపి ఆ బొట్టును ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరం ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఆడవారైతే ఎడమ కాళ్ళు నలుపు దారాన్ని కట్టుకోవాలి. మగవారైతే గనుక ఎరుపు రంగు మొలతాడును నడుముకు ధరించండి.
అదేవిధంగా చిన్నపిల్లలకు నలుపు దారాన్ని మొలతాడుగా కట్టి ఎడమ కాలుకు కట్టి బొట్టు పెట్టుతూ ఉండాలి. మగవారికి అయితే కుడివైపు కాలుకి కాటిక బొట్టు పెడుతూ ఉండాలి. కుంకుమ బొట్టుని ముఖానికి పెడుతూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్నటువంటి నరఘోష, నరపీడ అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. అదేవిధంగా మనం బయట కిరాణా దుకాణాల్లో స్ఫటికం దొరుకుతుంది. అది తెచ్చుకొని ఒక ఎరుపు రంగు బట్టలో కొంచెం పసుపు కుంకుమ వేసి నవధాన్యాలు వేసి దాన్ని మూటగట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయడం వలన నరఘోష అనేది తగ్గుతుంది. ఈ కుంభరాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుని ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ కుంభరాశి వారి మనసులోని భావనలు భగవంతుడికి చేరుతాయి. ఈ దీపం మనసుకి శాంతినిస్తుంది. మెరిసే కాంతి దుష్టశక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే కనుక సకల దేవతా స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి జాతకం ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేయండి. ధన్యవాదములు.